హాయ్, మీ లక్ష్మీనండి. ఈరోజు మటన్ కర్రీ నా పద్ధతిలో చేసి చూపిస్తాను. ఇది గిన్నెలో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో అయితే అంత టేస్ట్ ఉండదు. దీని కొరకు హాఫ్ కేజీ కడిగి పెట్టుకున్న మటను. ఈరోజు బగారన్నం కూడా చేస్తున్నాను. ఇది బాస్మతి బియ్యం హాఫ్ కేజీ. ఈ రెండు కాంబినేషను చాలా బాగుంటాయి కదండి. ఇది ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? మాకైతే చాలా ఇష్టం. పొయ్యి మీద ఒక బాండి పెట్టి ఒక స్పూన్ గసాలు కొంచెం దోరగా వేపుకోవాలి. ఇది మిక్సీ జార్లో వేసి 2 స్పూన్ల కొబ్బరి పొడి, 3 స్పూన్ల చిన్న స్పూన్ అండి, 3 స్పూన్ల ధనియాల పొడి వేసి ఇది పేస్ట్ చేసుకోవాలి. మిక్సీకి వేసి ఇది పేస్ట్ చేసుకోవాలి ఇలాగ. అదే బాండిలో 3 స్పూన్ల నూనె వేసి ఆ నూనె కాగనిచ్చి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు రెండు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నవి వేసేసి, 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి వేసి, కరివేపాకు ఇది కలర్ రానిచ్చి అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూను. ఇది ఇలాగా కలర్ వచ్చిన తర్వాత ఈ మటను వేసేసుకొని కలిపేసుకోవాలి. దీనికి సరిపడ్డ పసుపు, సరిపడ్డ ఉప్పు వేసుకొని కలిపి మూత పెట్టేసేయాలి. ఇది కొద్దిసేపటికి వాటర్ వచ్చేస్తుంది. ఇలాగ వాటర్ వచ్చేస్తుంది. ఈ వాటర్ అంతా మొత్తం ఉడికిపోవాలి. ఇలాగ ఉడికిపోయిన మటను ఇలాగ నూనె తేలుతుంది. దీనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న 3 టమాటాలు వేసుకొని 4 స్పూన్ల కారం, కొబ్బరి గసాల పేస్ట్ వేస్తాం కదండి, కారం కొంచెం ఎక్కువనే పడుతుంది. ఈ కొబ్బరి గసాల పేస్ట్ వేసేసి కలిపేసేయాలి. ఇలా కలుపుకొని ఈ టమాటాలు మగ్గే వరకు మూత పెట్టేసేయాలి. మగ్గిపోయినాయండి. ఇలాగ మగ్గిపోయిన కర్రీకి పావు స్పూను గరం మసాలా వేసుకొని, మీకు ఇష్టమైతే మీరు ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వాటర్ సరిపడా వాటర్ పోసేయాలి. ఒక గ్లాసు పోస్తే సరిపోతుంది. ఇది మళ్ళీ మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకనియాలి. ఇలా ఉడికిపోయింది. దీనికి పుదీనా, కొత్తిమీర వేసేసి కలిపి కొంచెం ఒక పావు స్పూను మిరియాల పొడి వేసుకొని కలిపేయాలి. ఇది వాసన బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. లాస్ట్కి వేసేస్తే ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం ఉడకనిచ్చి తీసేయండి. అయిపోయింది. ఇది ఎంతో టేస్ట్గా ఉండే మటన్ కర్రీ. గిన్నెలో చేసుకుంటే మనం ముక్కలు ఏ సైజు అయితే వేస్తామో ఆ సైజే ఉంటాయండి. కుక్కర్లో అయితే చిన్న సైజు అయిపోయి టేస్ట్ కూడా తక్కువ ఉంటుంది. కొంచెం ఎక్కువసేపు ఉడికిచ్చామంటే పీసు లేక కూడా అయిపోతుంది. ఇలా గిన్నెలో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, గ్రేవీ కూడా బాగుంది. ముక్కలు చూడండి, వేసిన ముక్కలు వేసినట్టే ఉన్నాయి. గ్రేవీ కూడా చిక్కగా వచ్చింది. కలర్ఫుల్గా ఉంది చూడండి, ఎంత బాగుందో. తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి నేను ఈరోజు బగారన్నం చేస్తున్నానండి. దీని కొరకు 3 స్పూన్ల నూనె వేసి ఒక 2 స్పూన్ల నెయ్యి. ఈ నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది, వాసన కూడా ఉంటుందండి, మంచి వాసన కూడా వస్తుంది. ఇది కాగిన తర్వాత బాదం పప్పులు, జీడిపప్పులు ఇవి వేసేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అన్ని మసాలా దినుసులు అన్నీ వేసేసుకోవాలి. జాజికాయ, మరాఠీ మొగ్గ, ఆకు, సాజీరా, లవంగాలు, యాలకులు, మిరియాలు అన్నీ వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెం ఏగనిచ్చి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసేసుకొని ఇవి కొంచెం కలర్ వచ్చే వరకు వేయించాలి. పచ్చిమిర్చి కూడా వేయాలి. ఇవి కలర్ వచ్చే వరకు వేయించి అల్లం వెల్లిపాయ పేస్టు 1 స్పూను బాగా కలర్ రానియాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత దీనికి వాటరు 2 గ్లాసుల బియ్యం పోసుకున్న, 4 గ్లాసుల వాటరు, ఒక గ్లాసుకు 2, 4 గ్లాసుల వాటర్ పోసేసుకొని కొంచెం ధనియాల పొడి, ఇది కలర్ వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఉప్పు సరిపడా ఉప్పు వేసుకొని పుదీనా, కొత్తిమీర వేసేసి కలిపేసి మూత పెట్టేసేయాలి. ఇప్పుడు ఎసురు మరుగుతుంటుందండి. ఇది ఇలాగ మరిగిపోయిన ఎసురులో బియ్యం వేసేయాలి. ఈ కడిగి పెట్టుకున్న బియ్యం వేసేసి కలిపి ఇది దగ్గరికి ఉడికే వరకు, ఇది ఉడుకు పట్టే వరకు మూత పెట్టాలండి.
ఉడుకుతుందేమో చూద్దాం. ఉడికిపోతుంది. ఇది దగ్గరికి ఉడికిపోయే వరకు మూత పెట్టకుండా ఇలాగ ఉడికియాలి. ఇలా ఉడికిపోవాలి. ఇలా ఉడికిపోయిన అన్నానికి బాగా కలిపేసి ఇలా కలుపుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేయాలి. ఇది ఒక 7-10 నిమిషాలు అయితే ఇమగిలిపోతుంది. ఇమగిలిపోయిందండి. ఎంత పొడి పొడిగా ఉందో చూడండి. ఈ అన్నం గిన్నెలో చేసిన మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అన్నాన్ని ఒక సైడే మసాలా అన్నం, ఒక సైడు బగారా అన్నం, ఒక సైడు పులావ్ అన్నం అంటారు. ఇలాగ చేసుకొని మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ బగారా అన్నం.
వావ్ నానమ్మ, చాలా బాగుంది.